చెప్పండి.
కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి, హస్తం గుర్తుకి బలరాం నాయక్ గారిని గెలిపించండి. ఓకేనా? Okay brother.
Vijayawada వెళ్తాను,
అమ్మా, హస్తం గుర్తుకు ఓటేయండి, కాంగ్రెస్ బలరాం నాయక్ గారిని గెలిపించండి ఖచ్చితంగా.
ఫోన్ చెప్పానా మీకు?
ఇది వస్తున్నా. Thank you sir. ఓకేనమ్మా.
అదేనండి, మీరు చెప్పడానికి కూడా సాహసం చేయాలి కదా.
జై కాంగ్రెస్. సిపిఐ సిపిఎం బలపరిచిన కాంగ్రెస్ అభ్యర్థి పోరిక బలరాం గారికి, సిపిఐ సిపిఎం బలపరిచిన పోరిక బలరాం నాయక్ గారికి జై కాంగ్రెస్.
దాంట్లో నాలుగో నెంబర్ కదా, దీన్ని నొక్కమండి, ఒకసారి నొక్కుకోండి. అభ్యర్థిగా బలరాం నాయక్ గారు నిలబడ్డారండి. మే 13 ఎలక్షన్ హస్తం గుర్తు కాంగ్రెస్ పార్టీ నుంచి నాలుగో నెంబర్ ఒకసారి
నాలుగో నెంబర్ ఒకసారి నొక్కండి.
ఓకే.
హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం
సిపిఎం టీడీపీ అన్ని బలపరిచిన బలరాం నాయక్ గారు కాంగ్రెస్ పార్టీ నుంచి నిలబడ్డారు. వారి గుర్తు హస్తం. 13 తారీఖు మే 13 తారీఖు ఎలక్షన్ ఉందండి. వారి నెంబర్ వచ్చి నాలుగోది, ఆ నాలుగో నెంబరు
హస్తం గుర్తుకే.
గుర్తు గుర్తుంచుకో.
గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో. సిపిఐ సిపిఎం బలపరిచిన కాంగ్రెస్ అభ్యర్థి బలరాం నాయక్ గారికి కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, గుర్తు గుర్తుంచుకో,
హస్తం గుర్తు ఉంది.
గుర్తు గుర్తుంచుకో, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సిపిఐ సిపిఎం బలపరిచిన కాంగ్రెస్
లేదు, వీళ్ళేరు సిపిఎం పార్టీ లేరు, వాళ్ళు రాలేదు ఎవరు. మే 13 ఎలక్షన్ కాంగ్రెస్ పార్టీ
హస్తం గుర్తుకు ఓటేయి, బలరాం నాయక్ గారిని గెలిపించండి.
హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో.
దింపి దింపి నా ఫోన్ అంతా ఈ స్టోరేజ్ ఎక్కువైపోతుంది.
పోరిక బలరాం నాయక్ గారికి, సిపిఐ సిపిఎం బలపరిచిన పోరిక బలరాం నాయక్ గారికి.
మాటలు తీరా, ఎలా తీరా.
రేపు 13వ తారీఖున జరగబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిగా బలరాం నాయక్ గారు నిలబడ్డారు. ఇక్కడ నుంచి ఎక్స్ మినిస్టర్ గారు, కేంద్ర మినిస్టర్ గారు బలరాం నాయక్ గారు నిలబడ్డారు. ఆయన గెలుపు కొరకు ఈరోజు సిపిఐ సిపిఎం కూటమి అభ్యర్థులు ఈరోజు కాంగ్రెస్ పార్టీతో కలిసి వెళ్ళడం, కేంద్రంలో బీజేపీ పార్టీని గద్దెదించే విధంగా ఏదైతే ఈ మతతత్వ పార్టీ ఉందో మతతత్వ పార్టీని దించడానికి ఈరోజు గద్దె దించడానికి కొరకు కంకణం కట్టిన సిపిఎం మన కమ్యూనిస్ట్ పార్టీలో, దాంతోపాటు కాంగ్రెస్ పార్టీ ఈరోజు కార్యకర్తలు అందరూ కూడా ఇంటింటా ప్రచారం మొదలుపెట్టడం జరిగింది. ఏదైతే సెక్యులరిజాన్ని వదిలిపెట్టి మతాలను ఎంకరేజ్ చేసుకుంటూ మతాలని అదేవిధంగా ప్రైవేట్ సంస్థలను ఎంకరేజ్ చేస్తున్న మనం బీజేపీ పార్టీని గద్దె దించడానికి ఈరోజు కంకణం కట్టుకున్నారు. అందరూ మనం కూటమి ఇండియా కూటమిగా ఈరోజు మొట్టమొదటిగా మన అందరం కలిసికట్టుగా పనిచేసి మొట్టమొదటిగా మనం ఒక ఓటు అంటే బలరాం నాయక్ గారిని అందరం ఒక ఓటు వేసి ఇక్కడి నుంచి కేంద్రానికి ఒక ఓటుగా ఇచ్చే దాంట్లో బలంగా ఇక్కడ కూటమి అభ్యర్థులు మనం ఎక్కడైతే సిపిఎం కమ్యూనిస్ట్ పార్టీలతో పాటు కాంగ్రెస్ పార్టీ కలిసి వెళ్తున్నాం. బలంగా మనం భారీ మెజార్టీ ఇచ్చి మన భద్రాచలం నియోజకవర్గాన్ని నుంచి మొట్టమొదటిగా బలరాం నాయక్ గారికి గెలుపుకి మనమే కృషి చేయాలని ఈరోజు ఇంటింట ప్రచారం ఎంత ఎండ అన్నా కూడా కార్యకర్తలు, దాంతోపాటు నాయకులు సిపిఎం నరసారెడ్డి గారు, మన మెచ్చ వెంకటేశ్వరరావు గారు, పెద్ద నాయకులు కూడా ఈరోజు ఇంటింట ప్రచారం చేసి ఈరోజు ఏదైతే మతతత్వ పార్టీ ఉందో మతాలను ఎంకరేజ్ పార్టీ ఉందో దాన్ని గద్దెదించడంలో ప్రత్యేకంగా ఈరోజు పేద సాదా చూసే పార్టీలను ఈరోజు చూసుకుంటూ ముందుకు వెళ్తున్న పార్టీని గెలిపించాలని ఒక ఆశతో అందరం కంకణం కట్టుకున్నాం. ఈరోజు ప్రచారం భాగంలో వాళ్ళు కూడా పాల్గొనడం జరిగింది. ఈ రోజు నుంచి ఇంకా 5 రోజులు ఉంది. ఖచ్చితంగా అందరం కష్టపడి బలరాం నాయక్ గెలిపించే దాంట్లో కృషి చేస్తామని మనం చేస్తున్నాను. Thank you.
మన దేశంలో జరుగుతున్నటువంటి సార్వత్రిక ఎన్నికల సందర్భంగా మహబూబాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం నుంచి మన ఇండియా కూటమి తరఫున పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థి పోరిక బలరాం నాయక్ గారు, బలరాం నాయక్ గారి గుర్తు హస్తం. ఇవాళ బలరాం నాయక్ గారిని సిపిఐ, సిపిఎం వామపక్ష పార్టీలన్నీ కూడా కాంగ్రెస్కి మద్దతిస్తూ వారిని గెలిపించడం కోసం ఈ ఎన్నికల్లో శక్తి వంచన లేకుండా, ఎటువంటి అరమరికలు లేకుండా పనిచేయడానికి సిపిఐ పార్టీ ఇవాళ మా నాయకత్వం ఈ దేశంలో నారాయణ గారు కానీ, సీతారాం ఏచూరి గారు కానీ వీళ్ళందరూ కూడా ముందుకొచ్చి మా పార్టీ శ్రేణులకు కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని గెలిపించాల్సిన అవసరం ఉంది. రాబోయే కాలంలో కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమి ఈ దేశంలో అధికారంలోకి రాకపోతే ఈ లౌకిక శక్తుల ఇవాళ వెనుకబడిపోయేటటువంటి పరిస్థితి ఉంది. ఈ దేశం అరాచక శక్తుల పాలనలోకి కబ్జా కాబడి ఉంది. ఆ కబ్జా నుంచి ఇవాళ బీజేపీ వాళ్ళు చేసేటువంటి అనేక అరాచకాల నుంచి ఈ దేశాన్ని రక్షించాలన్నా, కాపాడబడాలన్నా, మనం కోరుకునేటటువంటి ఈ రాజ్యాంగం నిలబడాలన్నా ఇవాళ ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ గెలుపు ప్రత్యామ్నాయం అయింది. ఈ దేశ ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని చెప్పి ఎదురు చూస్తున్నటువంటి తరుణం వచ్చింది. కాబట్టి మనందరం కూడా సిపిఐ, సిపిఎంగా వామపక్ష పార్టీలుగా మేము ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని బలపరుస్తూ ఉన్నాం. కాంగ్రెస్ పార్టీని గెలుపు కోసం చివరి వరకు గట్టిగా పనిచేస్తాం. కాంగ్రెస్ పార్టీ గెలుపులో మాది ప్రత్యేకమైనటువంటి భాగం ఉంటుందని చెప్పి సిపిఐగా, సిపిఎం అందరం కూడా ముందుకొచ్చి ఇవాళ ఈ ప్రచార కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఇవాళ ఈ ప్రచార కార్యక్రమంలో మన ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి మన ఎమ్మెల్యే గారు వెంకట్రావు గారి అధ్యక్షతన వారి నాయకత్వంలో ఈ ఊరేగింపు కానీ, ఈ ప్రదర్శన కానీ, ఈ ఓట్లు అడిగే కార్యక్రమం కానీ ముందుకు తీసుకుపోతాం. రాబోయే కాలంలో ఎమ్మెల్యే గారు వెంకట్రావు గారి అధ్యక్షతన ఖచ్చితంగా సిపిఐ, సిపిఎం అన్ని పార్టీలు కూడా ఈ కాంగ్రెస్ పార్టీని బలపరచడం కోసం ముందుకు సాగుతాం. సాగి ఈ బలరాం నాయక్ గారి గెలుపును ఖచ్చితంగా గెలిపిస్తామని చెప్పి మేము శపథం చేస్తూ ఉన్నాం.
ఇండియా కూటమి అభ్యర్థి పోరిక బలరాం నాయక్ గారి ఎంపీ అభ్యర్థిని గెలిపించడం కొరకు డాక్టర్ ఎమ్మెల్యే గారు తెల్లం వెంకట్రావు గారి ఆధ్వర్యంలో భద్రాచలంలో వీధి వీధిన సందు సందున విస్తృత ప్రచార కార్యక్రమాన్ని వామపక్షాలతో చేయడం జరిగింది. దీంట్లో వామపక్షాల ముఖ్య నాయకులైన సిపిఐ పార్టీ రవి గారు, అలాగే మచ్చా వెంకటేశ్వరరావు గారు, బాలనరసారెడ్డి గారు, అలాగే ఎమ్మెల్యే గారు వీరు లోక్నాయక్ గారు, అధికార స్పోక్స్ పర్సన్ గారు, అలాగే వివిధ పార్టీల నాయకులు, ముఖ్య నాయకులు, కార్యకర్తలు అందరూ భారీ ఎత్తున తరలిరావడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం పోరిక బలరాం నాయక్ గారు ఏదైతే 2009 నుంచి 14 వరకు భద్రాచలం ఏరియాలో అభివృద్ధి చేశారో ఆ విధంగానే 2014 నుంచి 24 వరకు కూడా, అంటే ఏమాత్రం కూడా అభివృద్ధి లేదు. 24 నుంచి 29 వరకు కూడా భారీ అభివృద్ధి చేసే కార్యక్రమంలో ముందున్నారు. మరి వెంకట్రావు గారు టీఆర్ఎస్ నుంచి గెలిచినా కానీ భద్రాచలంలో గడ్డ మీద ఆయన ఏ విధంగా ప్రచారం చేస్తున్నారు. వారికి నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరి భద్రాచలంలో వారు రావడంతో మరి చూస్తూనే ఉన్నాం. తుమ్మల నాగేశ్వరరావు గారి సమన్వయంతో రెండో బ్రిడ్జిని ఇమీడియట్లీ చేశారు. ఆ రెండో బ్రిడ్జిని ఓపెన్ చేయించి శంకుస్థాపన చేసింది ఎవరయ్యా అంటే ఫస్ట్ దాన్ని అసలు శాంక్షన్ తెచ్చిందే బలరాం నాయక్ గారు. ఎక్కడైతే విజయవాడ నుంచి జగదల్పూర్ వరకు నేషనల్ హైవే శాంక్షన్ తెచ్చి రెండో బ్రిడ్జి తీసుకొచ్చారు. కానీ దాన్ని 10 సంవత్సరాల్లో టీఆర్ఎస్ ప్రభుత్వం కానీ బీజేపీ ప్రభుత్వం కానీ కనీసం దాని కన్స్ట్రక్షన్ పూర్తి చేయాలని చేతగాని సవట దద్దమ్మ ప్రభుత్వాలని చెప్పి తెలియజేస్తున్నా. మరి ఈనాడు 3 నెలల్లోనే ఏదైతే బ్రిడ్జి ఉందో దాన్ని కంప్లీట్ చేసి రవాణా సౌకర్యాన్ని కూడా సిద్ధంగా ఉంచి మళ్ళీ బలరాం నాయక్ గారి చేతుల మీదుగా దాన్ని ఓపెన్ చేసుకునే కార్యక్రమాన్ని మేము పెట్టుకుంటామని తెలియజేస్తున్నాం. అలాగే వెంకట్రావు గారు రావడంతోనే వెంకటాపురం డిగ్రీ కాలేజీని శాఖను తీసుకొచ్చారు. అలాగే ఏదైతే కరకట్ట వల్ల ఇబ్బందులు అయ్యి నీళ్ళు వస్తున్నాయి ఇంట్లో మన భద్రాచలంలోకి అని చెప్పేసి అని కరకట్ట స్ట్రెంగ్తనింగ్ పని ప్రతిరోజు మానిటరింగ్ చేసి యుద్ధ ప్రాతిపదికన ఆగస్టు వరకల్లా పూర్తి చేసే కార్యక్రమాన్ని కూడా నేను సిద్ధంగా ఉందని చెప్పి తెలియజేస్తున్నారు. అలాగే ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు వారిద్దరు నాయకత్వంలో మనం ఈ రోడ్డు చూస్తున్నాం. దీన్ని వెడల్పు చేసి సెంట్రల్ లైటింగ్ వ్యవస్థ, సెంట్రల్ డివైడర్ వ్యవస్థను కూడా తీసుకొచ్చే కార్యక్రమాన్ని వీళ్ళు పెట్టుకుంటారని చెప్పి తెలియజేస్తున్నాం. దాంతోపాటు మన సెంట్రల్ మేనిఫెస్టోలో పెట్టాము. గతంలో చూశారు, ఏదైతే 2 రాష్ట్రాలు విడిపోయినప్పుడు 234 ముప్పు గ్రామాలు తప్ప మొత్తం తెలంగాణలో ఉండేది. మరి కేసీఆర్ ప్రభుత్వం అటు ఆ తెలంగాణ బీజేపీ ప్రభుత్వం వెంకయ్యనాయుడు కలిసి మొత్తం భద్రాచలం చిన్న ముక్కను మిగిల్చి మిగతాది మొత్తం కూడా ఆంధ్రా తీసుకెళ్తే మాట్లాడటం చేతగాని టీఆర్ఎస్ ప్రభుత్వం మరి ఈనాడు ఈ 5 పంచాయతీలను కూడా తీసుకొచ్చి మేము తెలంగాణలో కలుపుతామని చెప్పి సెంట్రల్ మేనిఫెస్టోలోనే పార్లమెంట్లో పెడతామని చెప్పేసి అని చెప్పడం జరిగింది. మరి ఇలాంటి కార్యక్రమాలు మరి ముందుకెళ్లాలంటే ఖచ్చితంగా కాంగ్రెస్తో సాధ్యమైందని చెప్పేసి అని ప్రజలందరూ కూడా అనుకుంటున్నారు. మే 13 జరిగే ఎలక్షన్లో హస్తం గుర్తుపై వామపక్షాల మద్దతుతో నిలబడ్డ పోరిక బలరాం నాయక్ గారి హస్తం గుర్తుకి ఓటేసి అత్యంత మెజార్టీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
తీసుకురావడానికి ప్రయత్నం చేస్తుంటే ప్రజాస్వామ్య విలువలను కాపాడడానికి, ఈ దేశాన్ని కాపాడడానికి ఈరోజు రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో ప్రజలు గెలవాలి, ప్రేమతో గెలవాలి అని చెప్పి జోడో యాత్రను మణిపూర్ నుంచి ముంబై వరకు, కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు చేయడం జరిగింది. అంటే ఈ దేశమంతా అమ్మకం బోర్డు పెట్టేసింది బీజేపీ ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం. ఈ దేశంలో ఉండేటువంటి ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా ప్రైవేట్ పరం అయిపోయినాయి. అంటే రానున్నటువంటి రోజుల్లో ఇలా సాగునీరుకు ప్రాజెక్టులను ప్రైవేట్ పరం చేసి ఆ సాగునీరులో రైతన్నలకు నీళ్లు రావాలంటే రైతులు రీఛార్జ్ చేసుకునేటువంటి దౌర్భాగ్య పరిస్థితి భవిష్యత్తులో వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ బీజేపీ ప్రభుత్వం మళ్ళీ వస్తే ప్రభుత్వ రంగ సంస్థలు, రిజర్వేషన్లు, అదేవిధంగా రాజ్యాంగాన్ని కూడా రద్దు చేస్తామని చెప్పి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ స్ఫూర్తికి తూట్లు పొడిచే విధంగా ఇలా బీజేపీ ప్రభుత్వం పనిచేస్తూ ఉన్నది. అంటే ఈ దేశం ఎవరి చేతుల్లో ఉంది? ఈ దేశం సామాన్యుల చేతిలో, ఈ దేశం ఇవాళ పేద వర్గాల చేతుల్లో, బడుగు బలహీన వర్గాల చేతుల్లో, నిమ్న జాతుల చేతుల్లో, డిప్రెస్డ్ క్లాసెస్ చేతుల్లో ఉండడం బీజేపీకి ఇష్టం లేదు. ఈ దేశంలో మతతత్వ విధానాన్ని, ఆర్ఎస్ఎస్ విధానాన్ని, విశ్వ హిందూ పరిషత్ విధానాన్ని తీసుకొచ్చి మళ్ళీ మనువాదాన్ని తీసుకొచ్చే విధంగా ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్, ఇక్కడ ఉన్నటువంటి గతంలో కవిత గారు ఎంపీ ఒక్కసారి అంటే ఒక్కసారి కూడా పార్లమెంట్లో మాట్లాడలేదు. మన జీవితాల గురించి, మన బతుకుల గురించి, గిరిజన ఆదివాసీ ప్రజలు ఉన్నటువంటి ఈ పార్లమెంట్ గురించి, పర్యాటక ప్రదేశాల గురించి, మరి బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ గురించి, సెంట్రల్ మైనింగ్ యూనివర్సిటీ గురించి ఒక్కసారి అంటే ఒక్కసారి కూడా పార్లమెంట్లో మాట్లాడలేదు. ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు చదువు అవసరం. సార్ డిగ్రీ కళాశాల తీస్తున్నారని చెప్పి సార్ గారు చెప్పారు, సంతోషంగా ఉంది. ఇక్కడ ఖనిజ సంపద ఉన్నటువంటి ఈ ప్రాంతంలో సెంట్రల్ మైనింగ్ యూనివర్సిటీని ఏర్పాటు చేయాలి, పాలిటెక్నిక్ కళాశాలను ఏర్పాటు చేయాలి, ఐటీఐ కళాశాలను ఏర్పాటు చేయాలి, ఇలా రవాణా వ్యవస్థను మెరుగుపరచాలి. ఇదంతా చేసేటువంటి చిత్తశుద్ధి కేవలం బలరాం నాయక్ గారికి ఉంది. ఎందుకంటే గతంలో ఆయన ఈ ప్రాంతం మీద ప్రేమతో చిత్తశుద్ధితో అభివృద్ధి చేసి చూపించాడు కాబట్టి తప్పకుండా ఈసారి బలరాం నాయక్ గారిని పార్లమెంటుకు పంపించి మళ్ళీ కేంద్ర ప్రభుత్వంలో మళ్ళీ మంత్రి చేసి మనమందరం కూడా ఆయన గెలిపించి 2 లక్షలు.
పార్లమెంటు ఎన్నికల్లో ఇండియా కూటమి భాగంగా కాంగ్రెస్ అభ్యర్థి అయినటువంటి మహబూబాబాద్ పార్లమెంటు నియోజకవర్గానికి పోటీ చేస్తున్న శ్రీ బలరాం నాయక్ గారిని సిపిఎం పార్టీ సంపూర్ణంగా బలపరుస్తుంది, మద్దతునిస్తుంది. ప్రత్యక్షంగా పరోక్షంగా వారి గెలుపుకి అన్ని విధాలుగా శక్తి వంచన లేకోకుండా ప్రయత్నం చేస్తుంది అని ఈ సందర్భంగా ప్రకటిస్తున్నాం. ఈ నెల 9వ తేదీన సిపిఎం పార్టీ భద్రాచలం అట్లాగనే పినపాక నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఒక విస్తృత భారీ స్థాయి సమావేశం భద్రాచలంలో వీరభద్ర ఫంక్షన్ హాల్లో జరగబోతా ఉంది. దీనికి గౌరవ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు, అభ్యర్థి పోరిక బలరాం నాయక్ గారు, సిపిఎం కేంద్ర కమిటీ సభ్యులు, తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రం గారు, అట్లాగనే స్థానిక శాసనసభ్యులు వెంకట్రావు గారు, మాజీ శాసనసభ్యులు వీరయ్య గారు, అట్లాగనే పినపాక ఎమ్మెల్యే గారు పాయం వెంకటేశ్వర్లు గారు, మా జిల్లా కార్యదర్శి కనకయ్య గారు, తదితర జిల్లా రాష్ట్ర నాయకులు పాల్గొంటున్నారు. ఈ యొక్క ఎన్నికల ప్రచారాన్ని సిపిఎం ఈ రోజు నుండి ప్రత్యక్షంగా భాగస్వామి అవుతుంది. సిపిఎం కాంగ్రెస్ అభ్యర్థిగా ఉన్నటువంటి బలరాం నాయక్ గారిని అట్లాగనే ఇండియా బ్లాక్ బలపరచడానికి ప్రధాన కారణం ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజానీకానికి అందరికీ తెలుసు. ఈ దేశంలో మతోన్మాద బీజేపీని ఓడించడానికి, ప్రజాస్వామ్య హక్కులను పరిరక్షించడానికి, భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి మతోన్మాద బీజేపీని ఓడించాలని ఏకైక లక్ష్యంతో ఈనాడు ఈ యొక్క ఎన్నికలు సాగుతూ ఉన్నాయి. ఈ ఎన్నికలని ఇదేదో స్థానిక సమస్యల కోసమో స్థానిక రాజకీయాల కోసమో జరుగుతున్నటువంటి ఎన్నికలుగా సిపిఎం పార్టీ భావించడం లేదు. ఈ దేశ సమగ్రతకు, ఈ దేశ భావి భారత భవిష్యత్తుకు సంబంధించినటువంటి అంశం పైన ఇవాళ ఎన్నికలు జరుగుతున్నాయి. కాబట్టి బీజేపీ ఇప్పటికే కులాల వారి విధానాలు, వారి మాటలు ఉంటా ఉన్నాయి. అందుకోసం మూడోసారి అధికారంలోకి వస్తే గనక ఈ దేశ సార్వభౌమాధికారానికి కూడా నష్టం జరిగేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి దేశ ప్రజలందరూ కూడా చైతన్యవంతంగా ఆలోచించాలి. ముఖ్యంగా భద్రాచలం దక్షిణ అయోధ్యగా పేరు గాయించినటువంటి భద్రాద్రి రాముణ్ణి ఎంత తీవ్ర నిర్లక్ష్యానికి గురి చేశారో, ఈ ప్రాంత ప్రజానీకానికి ఎటువంటి అన్యాయం చేశారో మనందరికీ తెలుసు. పోలవరం ప్రాజెక్టు పేరుతోని అటువంటి కుచ్చ రాజకీయాలను చేస్తున్నటువంటి బీజేపీని ఓడించాలి. రాముణ్ణి ఇప్పుడు రాజకీయంలోకి తీసుకొచ్చి రాజకీయంగా లబ్ధి పొందాలని చూస్తున్నారు. దక్షిణ అయోధ్యగా పేరు గాయించినటువంటి భద్రాద్రి రాముణ్ణి నిర్లక్ష్యం చేసి అయోధ్య రాముడే రాముడు అనేటటువంటి, అంటే దేవుడి మధ్యన కూడా వివక్ష చూపించేటటువంటి విద్వేషపూరితమైనటువంటి రాజకీయాలకు స్వస్తి పలకాల్సిన అవసరం ఉంది. అందుకే భారత ప్రజానీకం అంతా కూడా చైతన్యవంతంగా ఆలోచించి రేపు 13వ తారీఖు జరిగేటటువంటి ఎన్నికలలో ఇండియా బ్లాక్ అభ్యర్థులుగా ఉన్నటువంటి వామపక్షాలు అట్లాగనే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలి. మన పార్లమెంటు మహబూబాబాద్ పార్లమెంటు నియోజకవర్గంలో పోటీ చేస్తున్నటువంటి పోరిక బలరాం నాయక్ గారిని అత్యంత మెజారిటీతో గెలిపించి మన యొక్క లౌకిక తత్వాన్ని, మన యొక్క సమిష్టి తత్వాన్ని కాపాడాలని, అందుకు సిపిఎం కూడా తమ వంతు కృషి చేస్తుందని చెప్పేసి ఈ ఈ ఈ సందర్భంగా ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తున్నాం. పినపాక నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ముఖ్య కార్యకర్తలు, పార్టీ సభ్యుల యొక్క జనరల్ బాడీ జరుగుతూ ఉంది. ఈ జనరల్ బాడీ భద్రాచలంలోని వీరభద్ర ఫంక్షన్ హాల్లో 9వ తేదీన ఉదయం 10 గంటలకు ప్రారంభం కావుతూ ఉంది. ఈ యొక్క సభకు రాష్ట్ర మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు, అట్లాగనే అభ్యర్థి బలరాం నాయక్ గారు, సిపిఎం కేంద్ర కమిటీ సభ్యులు, తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రం గారు, అట్లాగనే డిసిసి ప్రెసిడెంట్ మాజీ ఎమ్మెల్యే పొదెం వీరయ్య గారు, స్థానిక శాసనసభ్యులు వెంకట్రావు గారు, పినపాక
జరిగేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో భద్రాచల పట్టణంలోని రాజుపేట కాలనీలో విస్తృతంగా వామపక్ష కార్యకర్తలు, అదేవిధంగా కాంగ్రెస్ కార్యకర్తలు ప్రచారం నిర్వహిస్తూ ఉన్నారు. ప్రధానంగా ఈ రాజుపేటలో ఉన్నటువంటి కీలకమైన సమస్య, ఇందులో సగం ఆంధ్రాలో ఉంది, సగం తెలంగాణలో ఉంది. ఈ 5 గ్రామ పంచాయతీల్ని భద్రాచలంలో విలీనం చేస్తేనే భద్రాచలం అభివృద్ధికి ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి కాంగ్రెస్ కేంద్ర కమిటీ వాళ్ళు ఎన్నికల మేనిఫెస్టోలో తప్పనిసరిగా ఈ 5 గ్రామ పంచాయతీల్ని మేము భద్రాచలానికి తీసుకొస్తామని చెప్పేసి వాళ్ళు మేనిఫెస్టోలో పేర్కొనడం జరిగింది. కానీ ఇది భద్రాచల నియోజకవర్గ ప్రజలుగా, ముఖ్యంగా భద్రాచల పట్టణ ప్రజలకి ఇది ఒక శుభవార్త. కాబట్టి ఆ ఉద్దేశంతో అయినా తప్పనిసరిగా మనం ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించుకోవాల్సిన బాధ్యత ఉన్నది. ఎందుకంటే మొత్తం కూడా మోడీమయం, మోడీమయం, మోడీమయం అంటున్నారు, మొత్తం మోడీ గారే అంటున్నారు. ఈ మోడీ గారు రాకముందు నేను వస్తే 30 రూపాయలకి పెట్రోల్ ఇస్తా, 25 రూపాయలకి డీజిల్ ఇస్తా, నిత్యావసర వస్తువులు తగ్గిస్తా, ఏటా సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తాను, అది ఇది అని చెప్పేసి అనేక కలబుల్లి కబుర్లు చెప్పి ఇలా 10 ఏళ్ళు అధికారంలో ఉంది బీజేపీ ప్రభుత్వం.
ఇవాళ ఇండియా కూటమి ఏర్పడింది కూడా బీజేపీకి వ్యతిరేకంగానే ఏర్పడింది. ఎందుకోసం అంటే మనం చూస్తున్నాం అనేక ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టి ఇవాళ అమాయకులైన ఆదివాసుల మీద దాడులు మణిపూర్లో జరుగుతూ ఉంటే ఈ మోడీ గారికి క్షణం తీరికలేదు. అదే ఒక సముద్ర ఒడ్డుకు పోయి ఫోటోషూట్స్కు మాత్రం టైం ఉంటుంది, కానీ అక్కడ ప్రజలు వందల మంది చచ్చిపోతున్నా అక్కడ పోయి పరామర్శించేటువంటి తీరిక ఈ మోడీ గారికి లేదు. 10 కోట్లు 20 కోట్లు ఉద్యోగాలు రావాలి 10 ఏళ్లలో, 20 లక్షలు కూడా లేదు. వాళ్ళ ఒక మన సమాచార చట్ట ప్రకారం తీసుకొని లెక్క చూస్తే కేవలం 7,65,000 ఉద్యోగాలు మాత్రమే ఈ దేశంలో వచ్చినటువంటి పరిస్థితి ఉన్నది. 20 కోట్లు ఎక్కడ, 7 లక్షలు ఎక్కడ? కాబట్టి ఈ మాటలు 30 రూపాయలకు పెట్రోల్ తగ్గిస్తామని ఇవాళ 110 రూపాయలు పెట్రోల్ అయింది, 100 రూపాయలు డీజిల్ అయింది. అసలు నిత్యావసర వస్తువులు అయితే సామాన్యుడు కొనే పరిస్థితి లేదు. ఇవాళ అన్నీ కూడా 100 రూపాయల పైనే కనపడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. దీనికి కారణం కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం. వాళ్ళకి అండగాసేవాళ్ళు అదానీ అంబానీలు ఉన్నారు. వాళ్ళ మెప్పు కోసం, వాళ్ళ ఆస్తులు పెంచడం కోసం ఇవాళ మోడీ గారు కృషి చేస్తాడు తప్ప ఈ దేశ ప్రజలకు మాత్రం ఏమాత్రం పనిచేస్తున్నటువంటి పరిస్థితి లేదు. ఇటువంటి ఈ స్థితిలో ఇలా వామపక్షాలు ఇండియా కూటమిలో భాగస్వామ్యమై ఇక్కడ కాంగ్రెస్కి మద్దతు ఇస్తున్నాయి. కాబట్టి దీన్ని అర్థం చేసుకొని ప్రజలు మూడోసారి కానీ మోడీ వస్తే ఈ దేశం మొత్తం అదానీ అంబానీలమయమై తప్ప ఎవరికి కూడా ఉపయోగపడే పరిస్థితి ఉండదు. కాబట్టి మనం ఆలోచించాలి, నిర్ణయం తీసుకోవాలి. ఒక కూరగాయ కొంటేనే మనం అడగబోయి అది కుళ్ళిందా పుచ్చిందా అని 50 సార్లు పరిశీలించి తీసుకుంటాం. కాబట్టి 5 ఏళ్ల పాటు మనల్ని పాలించేటువంటి వాళ్ళని పరిశీలించకుండా గుడ్డిగా 100కో 50కో లేదా 500కు 1000 రూపాయలకో ఓటేస్తే 5 ఏళ్ల పాటు బానిసలకు బతకాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఇక్కడ భద్రాచల పట్టణ ప్రజలు విఘ్నులు, ఆలోచన కలిగిన వాళ్ళు కాబట్టి మేము ఏదైతే వామపక్షాలకి వాళ్ళు సపోర్ట్ చేస్తున్నామంటేనే దాని నీడు మీరు అర్థం చేసుకొని తప్పనిసరిగా ఇక్కడ పోటీ చేసే కోరిక బలరామ నాయక్ గారి గుర్తు హస్తం గుర్తు, అది పైనుంచి దాంట్లో బ్యాలెట్ నమూనాలో 4వ లైన్లో ఉంది. కాబట్టి తప్పనిసరిగా హస్తం గుర్తుకు ఓటేసి అత్యధిక మెజారిటీతో గెలిపించి ఇండియా కూటమిని గెలిపించాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.